గౌరవ ముఖ్యమంత్రి గారు యువకుడు, బాగా పనిచేస్తాడు, రాష్ట్రానికి మంచి పేరు తెస్తాడు, అందరి బాగా చూస్తాడు. ఎందుకంటే నాకు కూడా మంచిగా పర్సనల్గా తెలుసు ఆయన. పార్టీ పరంగా వేరే ఏమేమి ఉన్నా కానీ పర్సనల్గా నాకు కూడా తెలుసు, నేను ఎవరో కూడా ఆయనకు తెలుసు. కానీ ఆయననే స్వయంగా దొడ్లల్లో వెళ్ళి చెప్పులు మోసేటోళ్ళకి ఇచ్చిండ్రు అంటే దండం పెడతా రేవంత్ రెడ్డి గారు, నా జీవితంలో ఎవరు చెప్పులు ముట్టుకోలేదు ఆయన. ఇక మీ జీవితాలు ఏందో, మీ రాజకీయ జీవితాలు ఏందో నాకు తెలియదు. I'm not a politician, నేను పొలిటీషియన్ కాదు, నేను ప్రజాసేవకుణ్ణి. అవకాశం ఒకరోజు 25 ఏళ్ల క్రితం వచ్చింది. 99లో నేను జనరల్ సీట్లో గెలిచిన వ్యక్తిని. ఆ తర్వాత ఒక పోస్ట్ తీసుకోవాలి, ఒక ఏ పదవి తీసుకోకుండా ప్రజాసేవలు ఉన్నా, ఇప్పటికీ ప్రజాసేవలు ఉన్నా. 45 ఏళ్ళకెళ్ళి నేను ట్రేడ్ యూనియన్లు ఉన్నా, వేలాది మంది వేలాది కంపెనీలకు నేను సేవ చేసుకుంటూ వచ్చిన మచ్చలేని నాయకుడిగా. ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా చాలామంది ఉన్నారు, చాలా మంది ఎక్కడ కూడా పగోడు కూడా ఏలైతే చూపించారు, ఎక్కడ కూడా మచ్చ లేకుండా ఉన్నాం. కానీ ముఖ్యమంత్రి గారు నిజంగా ఒక బాధ ఏంటంటే, గవర్నర్ గారు చేసిన కామెంట్ కానీ ముఖ్యమంత్రి గారు చేసిన కామెంట్కి నేను బాధతో వచ్చిన. నా ఒక్కని కాదు, నా జాతి అంటే గరీబోళ్ళకి ఏమి ఇవ్వద్దా? గరీబోళ్ళకి చెప్పులే మోస్తారు, మోస్తే ఎవరు మోపించుకురా? మీరే మోపించుకున్నారు, మీరే మోపించుకున్నారు గరీబోళ్ళతో. మళ్ళీ కామెంట్ చేస్తారు. కానీ నేను అనలేను, ఎవడైనా ఉండొచ్చు, మా పోరగాడు ఎవడైనా చెప్పులు తీస్తే తీయొచ్చు, బీదరికము గరీబ్తనము మీ దగ్గర మొయ్యొచ్చు. కానీ ఇక మేము ఎక్కడ కానరాకుండా సమాజంలోనే లేకుండా పోవాలి. రాజ్యాధికారం అనే దాంట్లో ఒక కనీసం ఒక అసెంబ్లీలో ప్రజలకి ప్రభుత్వానికి విన్నపించుకునే ఒక అవకాశం, ఒక గొంతు దాన్ని పూర్తిగా స్మాష్ చేసేయాలి. దాన్ని ఒక అహంకారం, ఒక అధికార అహంకారంతో మీరు దీంతో చేస్తూ ఉన్నారు. ఈరోజు అది పద్ధతి కాదు. మంచి రాష్ట్రం, మనం కొట్లాడుకున్నాం, చాలా కొట్లాడినాం, చాలా ఉద్యమాలు చేసినాం, రాష్ట్రాన్ని సాధించుకున్నాం. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా మాట్లాడండి ముఖ్యమంత్రి గారు. మీరు ఏదో ఎవరో మాట్లాడి ఉద్యమ కాలంలో ఎన్నో మాట్లాడుకున్నాం, అది అవసరమైంది మాట్లాడి. రాష్ట్రం వచ్చినాక పరువు, మన మర్యాద, మన తెలంగాణ గౌరవం చెయ్యండి. యువకుడు ఉన్నాం, మంచి అవకాశం వచ్చింది, మంచిగా చేయాలి, మంచిగా మాట్లాడాలి, ఎవరు ఎట్లా అనేది తెలుసుకొని మాట్లాడాలి. నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడిగి మాట్లాడాలి, ఎవరు ఎట్లా చెప్పులు మోస్తారా, మంచోళ్ళ చెడ్డోళ్ళ. ఎవరి దగ్గర తల ఉంచుకోలేదు నాన్న, జాతి కోసం అవకాశం ఇస్తే మంచిదాన్ని వచ్చిన కానీ పదవి కోసం ఆశపడే వ్యక్తిని కాదు. కాబట్టి అట్లా మాట్లాడొద్దు దయచేసి, అది తప్పు. నా వర్గాలు నాకు వేలాది ఫోన్లు వచ్చినాయి నిన్నటికెళ్ళి, ఏంది మాట, ఏమి ముచ్చట, కేసు వెయ్యాలి, కేసు వెయ్యాలి, దీని మీద అట్రాసిటీ కేసు వెయ్యాలి, ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నది ఈ జాతి. ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి. ఎట్లా మాట్లాడతావు నువ్వు? బీదోళ్ళని చెప్పులు మోస్తోళ్ళా? అందరు చెప్పులు మోస్తోళ్ళేనా? గరీబోడు ఎవడని ఉంటే, ఏదైనా జీతగాడు ఉంటే ఏ కులపోడైనా చెప్పులు తీస్తుండొచ్చు, ఏదైనా శిష్యుడు ఉంటే గురువు చెప్పులు ముట్టుకుంటుండొచ్చు. కానీ వ్యక్తిగా నేను ఏ గురువుకి ఏ శిష్యునికి ఎవరిని కూడా ఎవరిని చెప్పులు ముట్టలే. దయచేసి ఆ రకంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడొద్దు. కాబట్టి జాతి బాధపడుతున్నది. నా జాతి సంతోషపడడానికి నువ్వు ఏం చేస్తావు? క్షమాపణ చెప్తావా? మరి ఇంకెవరెవరు ఏం చేస్తారో నాకు తెలియదు. చాలామంది కూడా మాట్లాడుతూ ఉన్నారు.